హాయ్ అండి, welcome to Satya house. Friday morning ఎప్పుడైనా సరే మనం పొయ్యి అనేది స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ పాలు అనేవి కాసుకోవడం అనేది చాలా మంచిదండి. ఇది ఎవరికన్నా యూజ్ అవుతుందని అయితే చెప్పాను. తెలిసిన వాళ్ళకైతే ఓకే, తెలియపోయిన వాళ్ళు పాటించేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మా కుందేలు పిల్లలు పట్టింది అన్నాను కదా, అవి అయితే 20 డేస్ అవడం వల్ల ఓ పరుగులు మాట బాగా ఆడుకుంటున్నాయి, హెల్తీగా అయితే ఉన్నాయని చెప్పాను కదా. వాటికి కాస్తని పాలు పట్టేస్తే ఇంకా తిరుగుతూ ఆడుకున్నాయి. అయితే తర్వాత మిగతా అంత పని అంతా చక్కపెట్టేసుకున్న తర్వాత ఈవినింగ్ అయితే ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పేసి ఇదైతే ట్రై చేశాను. ఎందుకంటే అక్షయ తృతీయ వస్తుంది కదండి, నేను ఎప్పుడో తీర్థంలో తీసుకున్నాను అనమాట ఈ ఏనుగుల్ని. ఇవి చూడడానికి చిన్నగా ఉన్నాయేమో కానీ కాస్త పెద్దవే ఇవి. అయితే మనం మన దగ్గర చాలా వరకు కుందన్స్ కానీ పూసలు కానీ ఏమన్నా ఉంటూ ఉంటాయి కదా, వాటితో నేనైతే ఈ విధంగా రీయూజ్ చేసుకున్నానండి. ఇవన్నీ నాకెక్కడ వచ్చినాయి అంటే మా పాప వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మదర్ అయితే నాకైతే ఇచ్చారు. వాళ్ళకి ఇవన్నీ వాళ్ళు చేసే వర్క్స్ మాట, అందుకోసం అని చెప్పేసి మనకి ఇలాంటివన్నీ ఇష్టం, ఇంట్రెస్ట్ అని చెప్పేసి ఆ పూసలన్నీ నాకు ఇచ్చేశారు. ఒకటి కాదు చాలా రకాలండి, చాలా ఎక్కువ అయితే వచ్చాయి అన్నమాట. అయితే వాటిని ముందు ముందు వీడియోలో నేను ఏ విధంగా యూజ్ చేసుకున్నాను, ఏ అమ్మవార్లకి ఏ ఏ టైపు పూసలు అనేవి చేస్తే డెకరేషన్గా ఉంటుంది అనేది ముందు ముందు వీడియోలో మీకు చెప్తాను అనమాట. మీరు అందుకోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కి ఆన్ క్లిక్ చేశారంటే ప్రతిదీ నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇవైతే చూసారా, చాలా లుక్ అయితే చాలా బాగున్నాయండి. గ్రీన్ వచ్చి లక్ష్మీ అమ్మవారికి, రెడ్ వచ్చి దుర్గమ్మ వారికి అలాగా ఉంటాయి కదా, దేని దానికి డివైడింగ్ చేసుకుని ఆ వీడియో అయితే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కన్ఫర్మ్గా పెడతాను. అక్షయ తృతీయ కోసం అని చెప్పేసి ఈ విధంగా ఏనుగులకి గజమాల అమ్మవారికి వేస్తున్నట్టుగా పెట్టి అయితే నేనైతే ఈ వీడియో అయితే తీశాను. మీకు యూజ్ అయితే మీరు ట్రై చేసేయండి. Do subscribe. Thank you for watching.